మా బామ్మకి ఇక్కడ నేను ఆయన కులాసాగానే ఉన్నాము. ఆ అన్నట్టు ఆయనకి నాతో మరొకరితో పెళ్ళైపోయింది.
అమ్మో అమ్మో, ఎంత దారుణం చేశాడు మంత్రుడు అనుకున్నవాడు ఇంత ముందే పెళ్లి చేసుకున్నాడా? ఏమమ్మా పార్వతమ్మా, ఈ విషయం నీకైనా తెలీదా?
నిజంగా నాకేం తెలియదు అత్తయ్య గారు. అసలు పెళ్ళే వద్దనేవాడు అంతకు ముందే పెళ్లి చేసుకున్నాడంటే నేను నమ్మలేకపోతున్నాను.
వాడు నాకు అల్లుడవ్వాలని, వాడితో నా కూతురు సుఖపడాలని ఎన్నో కలలు కన్నాను. ఏమమ్మా, వాడికి ఇంతకు ముందే పెళ్ళయిందా? ఒరే అప్పారావు, నువ్వు సరిగ్గా చదివావో లేదో ఆ ఉత్తరం ఇలా ఇవ్వరా.
ఓహో, ఏమండో, అసలే అమెరికా అప్పారావుని, అన్ని భాషలు తెలుసు నాకు. అలాంటిది అచ్చ తెలుగులో రాసిందే సరిగా చదవలేదనుకోవటం మీ తప్పు.
ఆయన ముందుగా తాళిగట్టింది ఎవరికో తెలుసా? ఆయన ఆసుపత్రికి. ఆసుపత్రి ఆయన మొదటి పెళ్ళాం, నేను రెండో పెళ్ళాన్ని. ఏమయ్యా అప్పారావు, నీకేమన్నా బుద్ధి ఉందా లేదా?
ఏమిటి
ఉత్తరం పూర్తిగా చదవకుండానే నీ ఇష్టం వచ్చినట్టు ఏదేదో చెప్పేయటమేనా?
నన్ను పూర్తిగా చదవనిస్తే కదండి, మీరందరూ అడ్డుపడి ఆపేశారుగా, అందుకనే అయిపోయాను.
సంతోషించారు అత్తయ్య, అమ్మాయి కులాసాగా ఉంది, వాళ్ళిద్దరి కాపురం చక్కగా ఉంది.
అవునంతే.
అంతేనాడు పైగా మమ్మల్ని అందరినీ హడగొట్టి చంపేసి. రేయ్ ఇదిగో అక్కడి నుంచి వచ్చే ఉత్తరం, అదే అమెరికా నుంచి వచ్చే ఉత్తరం ఇక మీద నువ్వు ముట్టుకున్నావా నీ కాళ్ళు చేతులు కాళ్ళు విరిచి.
ఏమండి ఏమండి, ఏమిటండి మన ఊరంతుంది ఈ కొట్టు? ఇన్ని సామాన్లే, ఇవన్నీ ఎప్పటికి అమ్ముతారు? ఎంతమందికి అమ్ముతారు?
వాళ్ళు ఎప్పటికో అమ్ముకుంటారు, దాని గురించి నువ్వే పడతావు.
అయ్యయ్యో, మర్చిపోయానండి, కొనుక్కున్నామని ఎలా పట్టుకెళ్ళేది?
చెప్తానండి. ఇదిగో ఇలా
అరే బాగుందండి తోపుడు బండి.
ఈ బండిని తోసుకెళ్తూ నీకు కావలసిన సామాన్లన్నీ దీంట్లో పెట్టుకో.
ఏమండి, ఇక్కడ అమ్మేవాళ్ళు ఎవరు లేరే? ఎవరితో బేరవాడి తీసుకోవాలి?
నువ్వు బేరాలే ఆడక్కర్లేదు. ఈ షెల్ఫ్లన్నీ చూసుకుంటూ నువ్వు కావాలనుకున్నవి ఈ బండిలో పెట్టుకో.
మనకు కావాల్సినవి తీసుకోవచ్చా? డబ్బులు ఇవ్వక్కర్లేదా?
డబ్బులు ఎక్కడివ్వాలో ఎప్పుడు ఇవ్వాలో నేను ఇస్తాను, కానీ ముందు నీకు కావాల్సిన తీసుకో.
అలాగే.
ఏమిటి, అన్నీ తీసుకోవడం అయిందా?
ఆ అన్నీ తీసుకున్నాను. ఒక నెల వరకు ఇంకా మనం ఏమీ కొనక్కర్లేదు. అరే ఇదేమిటండి, ఇక్కడ పుచ్చకాయలు కూడా అమ్ముతున్నారా? అవును, దాని మీదేమిటి మూడు నలభై తొమ్మిది అని రాసుంది?
ఇదే దీని ఖరీదు మూడు డాలర్ల నలభై తొమ్మిది సెంట్లు.
అంటే
అంటే దాదాపు నలభై రూపాయలు.
అయ్యో బాబోయ్, ఒక్క పుచ్చకాయ నలభై రూపాయలా? ముందు అక్కడి నుంచి తీసేయండి, అక్కడ పెట్టేయండి, అక్కడ పెట్టేయండి. పదండి పదండి.
Thank you.
Thank you.
Excuse me, sir, you didn't pay for the bananas.
It's by mistake. I pay for it.
Mm-hmm. Mm-hmm.
How much should I pay for this?
One dollar. Thank you.
I'm sorry.
Okay, it's all right.
Radha, ఇలా ఎందుకు చేశావు?
ఇదేం గొడవండి, నేనేమన్నా దొంగతనం చేశానా?
వాడి మాటకు అదే అర్థం. ఆ మాట పడకుండా ఉండాల్సిందే.
ఇన్ని సామాన్లు కొన్నాం కదా అని ఏదో కొసరుగా నాలుగు అరటిపళ్ళు.
కొసరా?
అవునండి, మన ఊళ్ళో ఏ సామాను కొన్నా కొసరిస్తారు. మరి ఇన్ని సామాన్లు కొన్నందుకు కొసరు ఎవరేంటి?
ఇక్కడ కొనుక్కునే వాటికి కొసర్లుండవు. అయినా కొసరుగోలేదో ముందే నాకు చెప్పుండాల్సిందే. నేను లేకపోతే వాళ్ళు కొసరుగా నిన్ను జైల్లో రెండు రోజులు పెట్టేవారు.
అయ్యో బాబోయ్, నాకేం తెలుసండి ఈ ఊళ్ళో అసలు.
నీకేమీ తెలీదు, నన్ను ఇబ్బంది పెట్టడం బాగా తెలుసు. పద.
అన్నిటికీ కోపమే, కాస్త నెమ్మదిగా చెప్తే ఏం పోయిందో.
ఏమిటి దేవి గారు, ఇవాళ పొద్దున్నే చాలా బ్రహ్మాండమైన వంట చేసినట్టున్నారే?
ఎలాగో మీరు మధ్యాహ్నం భోంచేయరు, కనీసం పొద్దున టిఫిన్ అయినా మీకు నచ్చేటట్టు మీరు మెచ్చేటట్టు చేయాలని నా తాపత్రయం. ఆ మీకు చాలా ఇష్టమని పెసరట్టు చేశాను, ఉప్మా చేశాను, పూరీ చేశాను.
గుడ్, వెరీ గుడ్, బ్రహ్మాండం. ఇలాంటి బరువైన టిఫిన్ భారీగా మేసేసి వెళ్తే ఖచ్చితంగా హాస్పిటల్లో ఏ ఖాళీ బిడ్డ చూసి కునుకు తీసేస్తాను.
తీసినా పర్వాలేదు కానీ మీరు కడుపు నిండా తినే వెళ్ళాలి.
Hi Katy, did you page for me? Is it okay?
ఏమిటండి ఇది? ఏమిటి హడావుడి?
ఏం లేదు రాధ, హాస్పిటల్లో ఏదో ఎమర్జెన్సీ కేసు వచ్చిందట, అర్జెంటుగా నన్ను రమ్మని కబురు చేశారు.
కబురు చేయటం ఏంటండి? మీరేగా ఫోన్ చేశారు, మీరు చేయడం వల్లే వాళ్ళు రమ్మన్నారు.
అది కాదు రాధ, దీని పేరు బీపర్. ఈ బీపర్లో బీప్ బీప్ అని సౌండ్ వస్తే వాళ్ళు నన్ను పిలుస్తున్నట్లు అర్థం. నేను వెంటనే వాళ్ళతో మాట్లాడాలి.
అది శబ్దం చేసింది, మీరు వెళ్ళి మాట్లాడారు, సంతోషమే. కానీ టిఫిన్ ముందు కూర్చుని కాస్తానే తినుకుని వెళ్తే ఎలాగండి?
సారీ రాధ, ఇప్పుడు టిఫిన్ టైం లేదు, వస్తాను, బాయ్.
ఏమండి ఏమండి, సాయంకాలం పెద్దరాడు వచ్చేస్తారుగా.
సరిగ్గా ఆరింటికల్లా ఇంటి దగ్గర ఉంటాను. ఓకే?
తనకెంతో ఇష్టమని మనసు పడిచి ఆ దిక్కుమాలిన బేపర్ కారణంగాను ఆ మొదలష్టపు ఫోన్ కారణంగాను నోట్లో పెట్టుకోబోయే టిఫిన్ కూడా తినకుండా వెళ్ళిపోయారు. వెదవ పని, వెదవ హాస్పిటల్. హలో,
రేపు నా డ్యూటీ అతను చేయటానికి కుదురుతుందేమో అడగాలి.
ఆయన ఇంకా రాలేదన్నయ్య గారు.
ఇంకా రాలేదా? ఇద్దరం కలిసే బయలుదేరేమే. నేనొచ్చి గంటసేపు అయిపోయింది.
అంటే ఆయన ఇప్పుడు ఏమైపోయినట్టు అన్నయ్య గారు? ఆయనకి ఏదైనా జరిగిందేమో, ఆయన ఏ చిక్కులోనే ఎరుక్కున్నారేమో. నేను నన్ను ఇప్పుడు ఏం చేయమంటారు అన్నయ్య గారు?
ఏడవకమ్మా, అతనికేం జరిగి ఉండదు.
అది కాదండి, ఆయన ఇంకా ఇంటికి రాలేదంటే తప్పకుండా ఏదైనా జరిగి ఉంటుంది. నాకేదో భయంగా ఉందండి, నేను నేను ఒంటరిగా ఉండలేను.
అమ్మా రాధా, నువ్వేం దిగులు పడకు. వెంటనే మేము బయలుదేరి అక్కడికి వస్తున్నాం. అక్కడి నుంచి తెలిసిన వాళ్ళందరికీ ఫోన్లు చేసి ఎక్కడున్నాడో కనుక్కుందాం.